ఇంకో మాట చెప్పి నేను సెలవు తీసుకుంటా. శంకరాచార్య మీద, ఆయన సాహిత్యం మీద తెలుగు సాహిత్య ప్రభావం ఉంది. ఆయన స్తోత్రాలన్నీ చదువుతుంటే యతితో పాటు ప్రాస నియమం కూడా పాటించాడు. ఆయన రెండో అక్షరం ప్రాస అంటారు. రెండో అక్షరం ప్రాస నియమం కూడా పాటించాడు. అప్రమేయ అని చెబితే క్షిప్రభావ సుప్రభాత ఇలాంటి ప్రాసలన్నీ వాడతారు. ఆ రెండో అక్షరం ప్రాస నియమంగా వాడడం తెలుగు పద్యంలో మాత్రమే ఉంది, ప్రపంచంలో మరే భాషలోనూ లేదు. శంకర సాహిత్యంలో అది కనబడుతోందంటే ఆయన 8వ శతాబ్దంలో ఈ నేల మీద నడయాడారు మహానుభావులు. 11వ శతాబ్దంలో నన్నయ్య భట్టు మహాభారతం రాశాడు. నన్నయ్య భట్టు మహాభారతం ప్రథమ కావ్యం, గ్రంథరూపంలో ఉంది తప్పితే మన భాష మన పద్యాలు అంతకుముందు 400 ఏళ్లుగా ఉన్నాయి. ఆ పద్యాలు యతిప్రాసల ప్రభావం శంకర సాహిత్యం మీద కూడా పడి, ఆయన కేరళవాడే కాబట్టి, దక్షిణ భారతీయుడు కాబట్టి ఈ భాషా ప్రభావానికి లోనై, ముఖ్యంగా శ్రీశైలంలో ఉన్నప్పుడు ఆయన రచించినటువంటి స్తోత్రాల్లో తెలుగు ఛంద ప్రభావంతో, తెలుగు ప్రాస ప్రభావంతో ఆయన కొన్ని స్తోత్రాలు రచించారు. అటువంటి మహానుభావుడు మన తరఫున శివుడికి ఏం చెబుతున్నా అంటే, నువ్వు నాకేమి ఇయ్యలేవు కాబట్టి నాకు భక్తి ఇయ్యి, నేను నీకేమి ఇయ్యలేను కాబట్టి నా మనస్సు తీసుకో. మొత్తం మీద ఏమిటయ్యా అంటే నా మనస్సు నీకు ఇచ్చాను, అందులో నీ భక్తి పెట్టి నాకు ఇయ్యి అంటున్నాడు. ఈ కోటి దీపాల సందర్భంగా ఎన్ని రోజులు మీరు ఇక్కడ ఉన్నా 1వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు 13 రోజులు త్రయోదశి అనేది నిజంగా భారతీయ సాహిత్యంలో సంఖ్యాశాస్త్రంలో చాలా పవిత్రమైన మాట. శ్రీకృష్ణుడు భగవద్గీతలో తిథీనాంచ త్రయోదశి అన్నాడు. అన్ని తిథులలోకి ఏది గొప్పది అంటే త్రయోదశి గొప్పది అన్నారు. bhakthi TV వారు 1వ తేదీ నుంచి 13వ తేదీ వరకు త్రయోదశి దినాలు ఖచ్చితంగా మన కోసం పెట్టారు. ఈ పూర్తిగా ఇక్కడ ఉన్నంతకాలం ఎన్ని వేల మంది ఒక జన ప్రవాహంలాగా, జలప్రవాహం కంటే ఎక్కువగా ఉన్న జన ప్రవాహంలాగా కనిపిస్తూ ఉన్నారో అందరూ కూడా మనస్సుని భగవంతుడి మీద లగ్నం చేయండి. ఆ రకంగానే భక్తి ద్వారానే ముక్తిని, తద్వారా చిత్తశుద్ధిని, తద్వారా జీవించి ఉండగానే మనశ్శాంతిని పొందేటువంటి ప్రయత్నం మనమంతా చేద్దాం. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.